హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో హోమ్ మేడ్ పన్నీర్ పిజ్జాని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు ఎప్పుడైనా పిజ్జా కావాలి అని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ముందుగా ఈ పిజ్జా ప్రిపేర్ చేయడం కోసం బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని, హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెర కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చక్కెర వేసిన క్లిప్ మిస్ అయిందండి. నెక్స్ట్ 1 స్పూన్ వరకు బటర్ని, హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని తీసుకొని అంతా కూడా ఒకసారి కలిపి ఆ తర్వాత కావలసినన్ని నీళ్ళు కూడా వేసి పిండిని చపాతీ పిండి కంటే కాస్త లూజ్గా కలుపుకోవాలి. పిజ్జా ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసి అంతా కూడా ఒకసారి సర్ది ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టాము అంటే పిండి ఈలోపు చక్కగా సెట్ అవుతుంది. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అంతా కూడా చక్కగా ఇలా పులిసి ఉంటుంది. ఇలా ఉంటే పిజ్జా ప్రిపేర్ చేయడానికి పిండి రెడీ అయినట్లే. ఆ తర్వాత ఇలా సాగదీస్తూ ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. మరీ పిసికినట్టు కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సాగినట్టు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఇలా రౌండ్గా చుట్టేసి పైనుంచి కొంచెం పొడిపిండి వేసి చపాతీ కంటే కాస్త మందంగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పొడిపిండి చల్లాను. రెండు వైపులా కూడా నిదానంగా రోల్ చేయాలి, మరీ గట్టిగా కాకుండా కాస్త నిదానంగా రోల్ చేయాలి. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను కదండి, కావాలి అంటే మైదా పిండితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం మందం ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ముందుగానే నెయ్యి రాశానండి. ఆ ప్లేట్లో ఈ పిజ్జా బేస్ని ఇలా సర్దేసేయాలి. ఆ తర్వాత చేతి వేలతో ఇలా అంచులు ప్రెస్ చేయాలి. చుట్టూ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ప్రెస్ చేసేయాలి. పిజ్జా బేస్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్క్తో ఇలా జస్ట్ హోల్స్ పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన ఇక్కడ నేను టమాటా కెచప్ని వేస్తున్నాను. పిజ్జా సాస్ని కానీ మీ దగ్గర ఏ సాసెస్ ఉంటే వాటిని వేసుకోవచ్చండి. ఇక్కడ నేను టమాటో కెచప్ని మాత్రమే వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పన్నీర్ని వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే టమాటో ముక్కల్ని, నెక్స్ట్ కొన్ని క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత పైనుంచి కొంచెం చీజ్ని కూడా వేస్తున్నాను.
ఇలా మీకు అందుబాటులో ఉన్న వెజిటబుల్స్ని వేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ ఉన్న వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ని, అలాగే క్యాప్సికమ్ పీసెస్ని, టమాటో పీసెస్ని, అలాగే కొంచెం పన్నీర్ని, ఆ పైన మళ్ళీ చీజ్ని గ్రేట్ చేసేయాలి. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత అంచుల వెంట నెయ్యి వేసి ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టిన గిన్నెలో పెట్టి 25 నుంచి 30 నిమిషాల పాటు బేక్ చేయాలండి. ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఇలా వేసేసాను కదా. ఇప్పుడు ఈ గిన్నెలో పెట్టేస్తున్నాను. ముందుగానే సాల్ట్ వేసి ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేశాను. ఇలా ప్లేట్ని మధ్యలోకి పెట్టి ఆవిరిపోకుండా పైనుంచి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కనీసం 25 నుంచి 30 నిమిషాల పాటు బేక్ చేసి ఆ తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా ప్రిపేర్ అవ్వాలి. చీజ్ ఇలా మెల్ట్ అయింది అంటే మనకి పిజ్జా ప్రిపేర్ అయినట్లే. అలాగే క్యాప్సికమ్ పీసెస్ కూడా చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్లేట్ని పక్కకు తీసేస్తున్నాను. చూసారు కదండి, పిజ్జా ఎంత సింపుల్గా చాలా రుచిగా ప్రిపేర్ అయింది. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వాటితోనే పిజ్జా ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.